Hi friends, welcome to my channel trending thoughts. ఈరోజైతే నేను ఎంతో tasty అయిన నా స్టైల్లో చేసే దోసకాయ చట్నీ తయారు చేయబోతున్నానండి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఒక మూడు రెబ్బల చిన్నులపాయలు వేసి మంచిగా వేపుకోవాలండి. తర్వాత కొంచెం చింతపండుని వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. తర్వాత జీలకర్ర వేసి కొంచెం వేపిన తర్వాత వాటిని మిక్సీ జార్లోకి తీసి చల్లార పెట్టుకోవాలి. అదే పాన్లో ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని టమాటాలు కట్ చేసి వేసి వేపించుకోవాలి మెత్తగా అయ్యే వరకు. వాటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఒక దోసకాయని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు, పచ్చిమిరపకాయలు చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టాలి. తర్వాత టమాటా ముక్కలు, చింతపండు కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలండి. అవసరమైతే కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకోవాలి. నేనైతే దోసకాయ ముక్కలను కూడా కొంచెం వేడి చేస్తానండి. కొంతమంది పచ్చివే కలిపేసుకుంటారు. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దోసకాయ ముక్కలను కూడా వేసి ఒకసారి మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేస్తే సరిపోతుందండి. దోసకాయ ముక్కలు ముక్కలుగా తగిలితేనే టేస్టీగా ఉంటుంది పచ్చడి. మిక్సీ పట్టిన చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని మంచిగా తాలింపు పెట్టుకుంటే చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. మేమైతే ఈ చట్నీని దోశల్లోకి సర్వ్ చేసుకున్నాము. ఈ చట్నీతో తింటే పల్లీ చట్నీతో కూడా పని ఉండదండి, ఎందుకంటే అంత ఇష్టం నాకు ఈ దోసకాయ చట్నీ. నేనైతే ఈ దోసకాయ చట్నీని పులిహోరలో కూడా తింటానండి, అంత టేస్టీగా ఉంటుంది. దోసకాయ చట్నీ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ చట్నీని మా అమ్మ చాలా బాగా చేస్తుంది. నేను చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేదాన్ని. నేను కూడా సేమ్ అదే ప్రాసెస్లో చేశానండి ఈ దోసకాయ చట్నీని. ఉప్పు కూడా యాడ్ చేయాలండి, నేను చెప్పడం మర్చిపోయాను. ఎందుకంటే ఉప్పు, పచ్చిమిరపకాయలు అనేవి మన టేస్ట్కి తగ్గట్టుగా, కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. సో నేనైతే కొలతలు చెప్పలేదండి. నేనైతే ఈ దోసకాయ చట్నీని దోశల్లోకి నిన్న తయారు చేశానండి. దోసకాయ చట్నీతో దోశలు చాలా టేస్టీగా ఉన్నాయి. ఈరోజు నేను మరొక చట్నీని తయారు చేయబోతున్నాను, సేమ్ నా స్టైల్లో వంకాయ చట్నీ అండి. దీన్ని కూడా దోశల్లోకి తయారు చేస్తున్నాను. ఎవ్రీడే పల్లీ చట్నీ తిని తిని బోర్ కొట్టేస్తుంది. సో అందుకనే వెజిటబుల్స్తో చట్నీస్ తయారు చేస్తూ ఉన్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు ఒక ఏడు తీసుకున్నాను నేను. తర్వాత వంకాయ ముక్కలను కట్ చేసి పొయ్యి మీద వేసాను. అవి కొంచెం మగ్గడానికి సాల్ట్ యాడ్ చేశాను, కండ్రొచ్చేస్తాయి అని.
తరువాత మూత పెట్టి వంకాయలను కొంచెంసేపు మగ్గనివ్వాలండి. ఒకవైపు వంట చేస్తూనే నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఈ చట్నీ తయారు చేస్తూ ఉన్నాను. ఎవ్రీడే పల్లీ చట్నీ తిని తిని బోర్ కొట్టేసిందండి. అందుకే నేను వెజిటబుల్స్తో చట్నీ తయారు చేస్తున్నాను. తర్వాత జీలకర్ర, చిన్నులపాయలు యాడ్ చేశాను. టమాటా ముక్కలు కూడా యాడ్ చేసి వాటిని కూడా మగ్గించానండి. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర యాడ్ చేశాను. రెండు రెమ్మల చింతపండు కూడా యాడ్ చేశానండి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత చల్లార పెట్టుకొని మిక్సీ పెట్టుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం లూజ్గా కావాలి అంటే చట్నీ కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత తాలింపు పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన వంకాయ చట్నీ రెడీ అయిపోతుంది. నేనైతే ఈ చట్నీని దోశల్లోకి సర్వ్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ, రైస్లో కూడా తినవచ్చు. ఈ రెండు చట్నీస్ అందరికీ నచ్చితే లైక్ చేయండి నా వీడియోని. Thank you friends, please subscribe my channel.